తిరుపతి జిల్లా తడ రైల్వే స్టేషన్ వద్ద 2021 పాత కేసు నిందితుడు జోసెఫ్ వర్గీస్ను తడ పోలీసులు అరెస్టు చేశారు. తిరుపతి ఎస్పీ సుబ్బరాయుడు ఆదేశాలతో నాయుడుపేట డీఎస్పీ చెంచుబాబు పర్యవేక్షణలో ఈ అరెస్టు చేపట్టారు. తమిళనాడు పోలీసులపై నాటుబాంబుతో దాడి చేసి పారిపోయిన వర్గీస్ను పట్టుకోవడంలో సూళ్లూరుపేట సీఐ మురళీకృష్ణ, తడ ఎస్ఐ కొండప్పనాయుడు, పోలీసు సిబ్బంది కలిసి కీలక పాత్ర పోషించారు. ఈ అంశంపై ప్రెస్ మీట్లో సీఐ మురళీకృష్ణ మాట్లాడుతూ పోలీసుల అంకిత భావంతో నిందితుడిని అదుపులోకి తీసుకోవడం సాధ్యమైందని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. 2021లో తడ టౌన్లో మాధవరం పోలీస్ స్టేషన్ నుంచి మధురవాయల్ పోలీస్ స్టేషన్ నుంచి ఇక్కడ ముద్దాయిలు ఉంటే పట్టుకోవడానికి వచ్చినప్పుడు ఆ ఎస్ఐ గారు పోలీస్ సిబ్బంది మీద, తమిళనాడు పోలీస్ సిబ్బంది మీద బాంబులతో దాడి చేశారు. అప్పుడు తప్పించుకోవడానికి వాళ్ళు ఆ కేసులో మొత్తం 9 మంది నిందితులు ఉంటే వారిలో అప్పుడు 21 నుంచి ఆ కేసులో పరారీలో ఉన్నటువంటి వర్గీస్ జోసెఫ్ని గురించి కొన్ని ప్రత్యేకమైన టీంలు పెట్టడం జరిగింది. ఎస్పీ గారు క్రైమ్ మీటింగ్లో, తిరుపతి ఎస్పీ సుబ్బరాయుడు సార్ గారు క్రైమ్ మీటింగ్లో ఈ యొక్క ముద్దాయిల గురించి, పరారీలో ఉన్న ముద్దాయిల గురించి ప్రత్యేక టీములు పెట్టమనడంతో ఆ కేసులో ప్రత్యేకంగా తడ ఎస్ఐ గారి ఆధ్వర్యంలో బృందం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు వర్గీస్ని తడలో రైల్వే స్టేషన్ దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఒక 10 డేస్ బ్యాక్ కూడా ఒక పీటీ వారెంట్లో కనకరాజన్ అనే అతను కూడా తమిళనాడు జైల్లో ఉంటే అతను కూడా తీసుకొచ్చి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ విధంగా ఈ పెండింగ్లో ఉన్నటువంటి, ఎన్నో రోజుల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి కేసులో, అంటే పోలీసు వారి మీద దాడి చేసినటువంటి కేసులో ముద్దాయిని పట్టుకోవడంలో విజయం సాధించినటువంటి మన కొండపనాయుడు గారిని ఎస్పీ గారు, డిఎస్పీ గారు కూడా అభినందించారు. అదేవిధంగా సూళ్లూరుపేటకు సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. ఈ పట్టణంలో కొద్దిగా ట్రాఫిక్ సమస్యలు ఉన్నాయి. దానికి సంబంధించి ఈ ప్రైవేటు బస్సులు కూడా ఎక్కడ పడితే అక్కడ పెడుతున్నారు. ఆ యజమానులు కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీ డ్రైవర్లు యొక్క ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళని దింపేసి చెట్టు కింద రోడ్డు పక్కన పెట్టుకుని వెళ్తున్నారు. ఆ విధంగా కాకుండా మీకు మీటింగ్ పెట్టడం జరుగుతుంది. ఇంతకుముందు కూడా చాలాసార్లు పాత ఆఫీసులో కూడా చెప్పడం జరిగింది. వాటికి సంబంధించి మీరు ఓపెన్ ప్లేస్లు ఎక్కడైనా ఉంటే చూసుకొని అక్కడ పెట్టుకోవాలి. కానీ మీరు ఈ రోడ్ల మీద పెట్టడం వల్ల నిత్యం వేల మంది తిరిగే ఈ సూళ్లూరుపేటలో కూడా ట్రాఫిక్ సమస్య జటిలం అవుతుంది. కాబట్టి ఆ విధంగా కనుక మీరు సహకరించకపోతే మేమైనా కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ తడలో కానీ, సూళ్లూరుపేటలో కానీ, శ్రీహరికోటలో కానీ, మా సర్కిల్ పరిధిలో ఏ పోలీస్ స్టేషన్లో కానీ సివిల్ పంచాయతీలు జరపబడవు. కాబట్టి ప్రజలు కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఏదైనా సమస్యలు కనుక ఉంటే మీరు కోర్టుల ద్వారా పరిష్కరించుకోండి, లేకపోతే మధ్యవర్తుల ద్వారా సంస్కరించుకోండి. కానీ పోలీస్ స్టేషన్లో ఎటువంటి మధ్యవర్తిత్వాలు జరపబడవు. అదేవిధంగా ఈ సివిల్ పంచాయతీలకు సంబంధించి ఎవరినైనా కానీ మీరు ఇన్వాల్వ్ చేసినా, ఆ విధమైన గొడవలు చేసినా కానీ, చుట్టుపక్కల విలేజ్ల నుంచి కానీ ఎక్కడి నుంచి తీసుకొచ్చినా కానీ ప్రజల్లో శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తాము. చట్ట ప్రకారం కూడా కఠినమైన చర్యలు తీసుకోవడంతో పాటు వారి మీద ఎటువంటి పాత కనుక నేరాలు కనుక ఉన్నట్టయితే సస్పెక్ట్ షీట్లు కూడా పెట్టి అబ్జర్వేషన్లో పెట్టడం జరుగుతుంది.